దానం గారు, మీరు బడాబాబుల పక్షమా లేక బలహీన వర్గాల పక్షమా అంటూ గురు బ్రహ్మ నగర్ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 3 తరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్న తమను బలవంతంగా పంపించేందుకు కుట్రలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురు బ్రహ్మనగర్ కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు 40 ఏళ్ల క్రితం నగరానికి వచ్చి తాత్కాలిక నివాసాలు ఏర్పరచుకున్నారు. 2009లో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు సైతం జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో నివాసం ఉంటున్న తమకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ మండిపడ్డారు. అత్యధిక కాలం ఎమ్మెల్యేగా పనిచేశారని చెబుతున్న దానం ఆయన నియోజకవర్గంలోని పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించలేకపోయారని మండిపడ్డారు. దానం స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని విమర్శించారు. ఇటీవల తమ కాలనీలో పర్యటించిన దానం త్వరలోనే మీ ఇల్లు కూల్చేస్తారు, తన దగ్గరికి వచ్చిన ప్రయోజనం ఉండదంటూ భయపెడుతున్నారని వాపోయారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరారు. తమను బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్యలకైనా వెనుకాడమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూబ్లీహిల్స్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్, గురు బ్రహ్మ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటస్వామి, బాధిత మహిళలు కృష్ణవేణి, లక్ష్మీ నరసమ్మ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్ ఒక్కడు ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చేసి ఏ ఈ కొత్త నరసింహరావు అన్న, ఇంకా ఇద్దరు ఎంట ఉంటారు కదా, వాళ్ళు వచ్చి నలుగురు వచ్చారు.
చేయాలి, చేయాలి. ఈ ప్రజలకు ఎంబడే, ఈ ప్రజలకు ఎంబడే, ఈ ప్రజలకు ఎంబడే కబ్జాలన్నీ ఎంబడే తీయాలి, కబ్జాలన్నీ తీయాలి ఎంబడే. కబ్జా చేసిర్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో.
నేను లేనప్పుడు చేస్తున్నారు మీరు అన్ని కథలు. ఆగండి, నేను పోయి సమజాస్తా అని చెప్పి చూసేవారు బుక్ కొట్టాడు. ఆడు ఈశ్వరా లేడు, ఆడ బుక్కుంటాడు, ఈ వెంకటస్వామి అందుకుంటాడు. వీళ్ళందరికీ అడ్డగోలుగా పైసలు తీసుకొని, వీళ్ళ దగ్గర అన్యాయంగా పైసలు తీసుకుంటే అడ్డగోలుగా బుక్తలేడు.
సార్, ఇక్కడ ఏడు మార్కింగ్ చేశారు కదా, తీసేసి వాటర్ మార్కింగ్ చేసి ఇంకా మాట్లాడుతున్నాం.
ఓడర పడతాడు ఇవన్నీ మాటలు. ఏమన్నా కానీ నేను చెప్పేది చెప్తున్నా, మీరు ఎవరెవరు ఉన్నారో ఇల్లు ఇక్కడ ఉన్నారో చూసుకోండి బాబు, కిందికి వేసుకోండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాదే. కానీ ఇట్లా నేనేం ఎంత అని కొట్లాడాలి, మీరు ఆలోచించుకోండి. దీని దిగ్గేసి అన్యాయంగా ఈ ఇల్లు పోతుంది.
ఈశ్వర దిక్కున్నాం రా. ఈశ్వర.
గత సంవత్సరంన్నర, రెండేళ్ళు అవుతుంది. ఆడ మాకు ఆల్రెడీ ఆ లైన్ లో మాకు గుడిసెలు ఉన్నాయి. గుడిసెలు ఉంటే ఆ గుడిసెలు ఊడవీకేసి ఇట్లా పక్కకు జరిగిపిచ్చి ఆల్రెడీ ఆ జడ్జి అంట సారు ఆ పక్కకు జరిగితే నేను ఈడికి లైన్ చేసుకుంటే ఇది నా జాగా అంటనని ఆల్రెడీ సగం తీసుకున్నాడు. సగం తీసుకొని మమ్మల్ని ఇక్కడ జరిపిండు. మాకు అసలు జాగా 8 ఫీట్ల రోడ్లనే మేము జాగాలనే ఉంటున్నాం మేము. ఎక్కువ జాగా కూడా లేదు. మళ్ళీ అది కూడా ఇప్పుడు 30 ఫీట్ల రోడ్డు కావాలంటున్నాను. మళ్ళీ మొన్న ఎమ్మెల్యే సార్ వచ్చిండు, ఆయన వెనకాల ఇంకిద్దరు ముగ్గురు వచ్చిండ్రు. మా వెనకాల ఉన్న లీడర్లకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా ఇద్దరు లీడర్లు ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఆయన ఒక్కరే వచ్చిండ్రు. ఇట్లా చెప్పేసి మీరు నేను లేకుంటున్నా బయటికి వెళ్తున్నాను.
టైం ఇచ్చారా
ఆ టైం అంటే మా ఆదివారం వచ్చిండ్రు, శనివారం వచ్చిండ్రు, ఆదివారం వచ్చిండ్రు, సోమవారం వస్తారు, పీకేసి పోతారు. నాకైతే తెలియదు, నేను ఉంటలేను, నేను బయటికి వెళ్తున్నాను, నేను అసలు ఎవరు వచ్చినా కూడా ఏం చెప్పను, మీరు అన్మాతం అక్కడ పీకేసి ఆ పార్కులు వేసుకోండి అంటే ఆ పార్కులో ఇదివరకు మేము వేసుకున్నాం సార్. మేము 40 ఏళ్ళ సంది ఉంటున్నాం. పార్కులో వేసుకుంటే మొత్తం పార్కులో మొత్తం బూడవీకుడు అంటబెట్టిపోకనే ఉండే. అది గవర్నమెంట్ జాగా, వాళ్ళు రానియరు. ఈ ప్రైవేట్ ఇప్పుడు మాకు ఇచ్చిన మాకు అలాట్మెంట్ అయిన దాంట్లోనే మమ్మల్ని ఉంచుతలేరు అంటే దాంట్లో పోతే మమ్మల్ని ఉంచుతారా? మమ్మల్ని ఉంచట్లేరు. మేము దాంట్లో కోం, మా జాగా మాకే కావాలి. ఆ జడ్జి ఎవరో మాది కబ్జా చేసిండ్రు, మాది మాకు ఇయ్యాలి. మాకు అది మా ప్రాణాలు పోయినా ఇటుకెళ్ళి జరిగేదే లేదు. మేము మా జాగా మాకు కావాలి. మా చాలా జాగా తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు 30 ఫీట్లే కాదు, మామూలుగా 2 కుంటల జాగా తీసుకున్నాడు ఆయన. జరంత కొంచెం కొంచెం తీసుకోవాలి ఆయన. ఈడికెళ్ళి ఆ పెద్ద ఏనుగుండు కలుస్తుంది, అందులో కూడా ఇంకా గుడిసెలే ఉన్నాయి మాకు. ఇగో ఈ బిల్డింగ్ లో కూడా గుడిసెలే ఉండే. వీళ్ళు మా పక్కన వచ్చి చేసుకున్నారు కానీ మేము వాళ్ళ దగ్గర పోయి వేసుకోలేదు. మేము 40 ఏళ్ళ సంది ఉన్నాము. వాళ్ళు ఇప్పుడు నిన్న మొన్న ఒక 9 ఏళ్ళు అవుతుంది ఈ బిల్డింగ్ కట్టి, అది కూడా వచ్చి కూడా 5-6 ఏళ్ళు అవుతున్నది. అది చుట్టూ కాంపౌండ్ వాళ్ళు చేసి
40 సంవత్సరాల నుండి ఇదే పూరి గుడిసెలలో బతుకుతున్నాము. సంవత్సరం కిందట అంతా ఒక కాలనీ లాగా చేసుకున్నాము. ఒక ఆటో వచ్చేటట్టు, ఒక బైక్ వచ్చేటట్టు, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక వెహికల్ తీసుకుపోయేటట్టు చేసుకుందామని కాలనీ రెడీ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగి వచ్చినాం, చేసుకోమని చెప్పిండు. బస్తీలో వేరే అక్కడ బస్తీ లీడర్లు గోపాల్ నాయక్ వాళ్ళు వచ్చి వద్దు, అట్లా ఇట్లా చేస్తే ఎట్లా, మాకు సరిపోదు ప్లేస్ అని చెప్పేసి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఆఫ్ చేసిర్రు. ఒక 3 నెలలు వర్షంలోనే ఉన్నాం గుడిసెలు తీసేసుకొని. అక్కడ బాత్రూమ్స్ లేవు మాకు. ఒక్కొక్క రూమ్లలో ఒక 10-12 మంది ఉంటున్నాం. జంగల్లో బాత్రూంలోకి పోతే పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. మాకు చాలా దారుణంగా ఉంది పరిస్థితి ఆడోళ్ళం పోతుంటే.
ఇప్పుడు మీకు ఇక్కడ కాల్ చేసి ఎక్కడ వెళ్ళమంటున్నారు అసలు? మీకు అక్కడ ఓకే, మీకు ఎలాంటి ఇబ్బంది?
అవతల పార్కులకు అంటున్నారు సార్. చేస్తామంటే బిల్డింగ్ వాళ్ళు, ప్లాట్ వాళ్ళు రోడ్డు 30 ఫీట్ల రోడ్డు వదలమని చెప్పిరంట. అందుకని చెప్పి కాల్ చేయమంటారు సార్ మమ్మల్ని.
మీరేం కావాలనుకుంటున్నారు? ముఖ్యమంత్రి?
మేమేం కాల్ చేయం సార్, మేము ఎట్లున్నామో అట్లనే ఉంటాము. ఒక ఎమ్మెల్యే మాకు సపోర్ట్ చేస్తాడని అనుకుంటే ఎమ్మెల్యేనే వచ్చి ఆ విధంగా చెప్పిపోతే మేమేం చేయలేకపోతున్నాం.
లేదు, ఆయననే మొత్తం వెరిఫికేషన్ చేసి తీసుకొచ్చాడు. అసలు వాళ్ళు 2021లోనే ఒప్పుకొని రాజీ పడ్డట్టు వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేసి ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి 272 కుటుంబాలకు గాను ఇప్పుడు దాదాపు 400 కుటుంబాలైన మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు పిల్లలు పెద్దలు మొత్తం పెళ్లిళ్ళు అవుతూ ఇప్పుడు మా పరిస్థితులు 8-10 గజాల్లోనే కాలం ఎలా తీస్తా ఉంటే ఇక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి మాజీ జడ్జి గారు అయినటువంటి జడ్జి గారికి ఏ విధంగా ఆయన అదయిందో గాని ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ మ్యాప్ లో మున్సిపల్ ఇచ్చిన మ్యాప్ లో ఎలాంటి రోడ్డు లేదు, లేకున్నా ఇప్పుడు మాత్రం ఆయన రోడ్డు ఇవ్వాలి. ఈయనతోన మెప్పు పొందడానికి, ప్రభుత్వం పెద్దలతోన మెప్పు పొందడానికి ప్రజలను ప్రభుత్వాలను తప్పుదోవ పట్టిస్తుందనేటటువంటిదే మా వాదన. ఎప్పటి నుంటో దానం నాగేందర్ గారు ఏదో చేస్తాడు చేస్తాడు అనుకుంటే లాస్ట్కి వస్తే మా గుడిసెలు వీకేయమని, లేకపోతే నేను 22 తారీఖు నాడు వెళ్ళిపోతా ఉన్నా, 15 రోజుల తర్వాత వస్తా నేను, అంతలోపు మీరు ఎవరన్నా వస్తే నాకేం ఎరకలేదంటే హైడ్రా వాళ్ళకు చెప్పిండా కావాలని తీసేయమని, లేదంటే నేను ప్రభుత్వంతో మెప్పు పొందడానికి ఏదో ఈ పేద ప్రజల గుడిసెలు వీకేస్తే హైడ్రా వాళ్ళతో మళ్ళీ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కొడతా ఉంది. అందుకోసానికి దయచేసి మాకు కావాల్సింది 272 కుటుంబాలకు అలాట్మెంట్ ఇచ్చిన కుటుంబాలకు ఇక్కడనే ఇల్లు కట్టిస్తూ, మిగతా కుటుంబాలు ఎక్కువైన కుటుంబాలకు వేరే చోట ఎక్కడన్నా ఉంటే మీరు కట్టించి ప్రభుత్వం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. పేదల పక్షాన ఇప్పుడు మారిందని చెప్పి
పిలవగానే స్పందించి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా గత 2009కెళ్ళి యాక్చువల్లీ వీళ్ళందరూ ఇక్కడ నివసించబట్టి 30 ఏళ్ళు, 35 ఏళ్ళు అవుతుంది. ఇక్కడ 2009లో వీళ్ళకి లీగల్గా ల్యాండ్ ఆ రోజు అవన్నీ పట్టుకో, కొన్ని పట్టుకో, 17 బ్లాకులుగా వీళ్ళకి అలాట్మెంట్ అయింది. 272 ఇల్లు ఇలా అలాట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారు లీగల్గా వీళ్ళకు అఫిషియల్గా వీళ్ళకు 262 ఇండ్లు ఎంఆర్ఓ రాసి, ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు లీగల్గా రాసి వీళ్ళు అలాట్మెంట్ అయింది, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు పంపించారు. ఇది క్లియర్. ఇందులో ఏం మోసం, ఇది మేము ఇచ్చింది కాదు. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ఇది ఇచ్చింది. లీగల్గా అప్డేట్ అయిన వాళ్ళు ఇచ్చింది. వాళ్ళకి లీగల్గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అప్పుడున్న ఇందిరమ్మ ఇల్లు ఏవైతున్నాయో ఆ ఇల్లు కట్టిస్తామని చెప్పింది లీగల్ డాక్యుమెంట్ ఇవన్నీ. ఇది ఒకటి. 2009లో ఇంచుమించని 9 కోట్లతో ఇది ఈ 17 బ్లాక్లుగా కట్టడానికి నివసించారు. ఆ రోజు ఏం జరిగింది, ఇక్కడ సొసైటీ ఏదైతే ఉందో ఆ రోజు ఇక్కడ పార్క్ ఏదైతే మొన్న పార్క్ గులగొట్టారో ఆ పార్క్ ల్యాండ్ మాకు అక్కడ కాంపౌండ్ వాళ్ళ పార్క్ కట్టిన తర్వాత మేము కట్టుకోవాలని చెప్పేసి ఆనాడు సొసైటీ ఇదే ఎమ్మెల్యే స్థానిక ఉన్న ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ కూడా నగర అధ్యక్షుడు దానం నాగేందర్, ఆ ఇద్దరికి పొంతన లేకపోవడం వల్ల ఇద్దరు కాంట్రాక్ట్ వచ్చేసి వాళ్ళు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది లీగల్. ఇది ఇప్పటిదాకా ఎమ్మెల్యే ఎక్కడ కూడా మాట్లాడలేదు, దీని గురించి మాట్లాడలేదు, ఎప్పుడు మాట్లాడలేదు, దీని గురించి మాట్లాడలేదు. ఇది ఒకటి. అది ఇది ఒకటి అయిపోయినాక నెక్స్ట్ ఇది పక్కడుతున్నా 2021 2021 4వ నెల 21 నాడు 18 తారీఖు 4వ నెల 2021 నాడు లీగల్ గా సొసైటీ మొత్తం కూర్చొని మాకు ఈ ల్యాండ్ సమ్మతమే, గరీబ్ వాళ్ళని ఇంకా కూడా ఇబ్బంది పెట్టొద్దు మీరు, వీళ్ళకి ఇల్లు కట్టేయమని చెప్పేసి 2021 ఇచ్చింది. ఇది సొసైటీ కేసు ఎదురా చేసుకొని వాళ్ళు ఎవరు నందగిరి సొసైటీ ఏది ఉందో ఇవ్వడం, ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది రెండోది వచ్చేసి
ఫస్ట్ మాట్లాడండి, తర్వాత.
వీడికి వచ్చేసి ఈ ప్రజలు నందగిరిలో కాస్ట్లీ ఉండొద్దా అని చెప్పి భారీ భారీ మాటలు మాట్లాడి ప్రజల పక్షాన ఉన్నట్టు నటిస్తూ వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళ మోసం చేస్తూ నిన్న కాక మొన్న సండే నాడు ఇక్కడికి వచ్చేసి మధ్యాహ్నం 11 ప్రాంతాన్ని వచ్చేసి వీళ్ళందరినీ బెదరగొట్టి ఆ ప్లాట్ ఏదైతే ఇల్లీగల్ అక్రూమెంట్ జరిగి రాలేదు ఇప్పటికీ దానికి 30 ఫీట్ల రోడ్డు కావాలని చెప్పేసి ఏదైతే చెప్తుండో ఎంతవరకు ఎమ్మెల్యే సదస్యం. అదే విధంగా ఈ మహిళలంతా చెప్తుండ్రు, మీరంతా అడిగి 30 ఫీట్ల దారి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళని ఉండబోయి అని చెప్పేసి అక్కడ కింద లోయలు ఏదైతే ఉందో ప్రభుత్వ ప్లేసెస్, పార్క్ ప్లేస్, ఆ ప్లేస్ లో గుర్తు చెప్తా ఉన్నాడు. ఇది ఎమ్మెల్యే సదామైనా చెప్తా అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మోహన్ చేస్తా ఉన్నాడు ఎమ్మెల్యే, ప్రభుత్వాలను మోహన్ చేస్తున్నా, మీడియం తప్పుదో పట్టిస్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రభుత్వాన్ని ఇప్పటిదాకా చెప్తున్నా ఎమ్మెల్యే 2009 కల్లా ఇప్పటిదాకా 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినావు కదా, ఇంకెన్నేళ్ళు వీళ్ళు ఉంటే ఇల్లు కట్టిస్తావు? వీళ్ళకు ఏ రకంగా ఇల్లు కట్టిస్తావు? ఏనాడన్నా వీళ్ళ గురించి ఈ రోజు అసెంబ్లీ కానీ ఎక్కడన్నా మాట్లాడరా మీరు? ఈ బయట ఇప్పుడు నిన్న వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకున్నారు కదా, ఏనాడన్నా వీళ్ళ గురించి ఇవన్నీ వివరించినావా? వీళ్ళ మీద కేసు అయింది, ఇది ఆగిపోయింది, ఏ రోజు వివరించినావా? ఎప్పుడు చెప్పలే కదా. వాళ్ళు విత్డ్రా చేసింది ఎప్పుడన్నా చెప్పినావా? ఏనాడు కూడా వీళ్ళకు వీళ్ళ పక్షాన మాట్లాడిన పాపాన లేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నా, ఈ బిడ్డలంతా ఉమ్మడి పాలమూరు బిడ్డలు, జిల్లా బిడ్డలు వీళ్ళంతా, వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిందిగా ఖచ్చితంగా వీళ్ళని కోరుతా ఉన్నాను. ప్రజల పక్షాన్ని నిలబడతాం, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది తప్ప కానీ ఇంకా కోదు, ఏ రోజు భయపడదు. నువ్వు గల్ల
సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
272 అఫీషియల్ లీగల్ అలాట్మెంట్ అయింది వాళ్ళకు. వీళ్ళకి దాదాపు 300-350 మంది ఇల్లు ఉంటాయి ఇక్కడ. చాలా మంది వాళ్ళ పిల్లలు కానీ 30 ఏళ్ళకి వచ్చిరన్న, వాళ్ళ పిల్లలు పెళ్లిళ్ళు కూడా అయిపోయినాయి, వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
ఇప్పుడు పెళ్ళిళ్ళు కాలేవు, 13 ఏళ్ళు 13 ఏళ్ళు ఉన్నాం ఇక్కడ.
ఒక ఈ అమ్మాయి పెళ్లి కూడా పెళ్ళి కానీ ఇప్పటికైనా ఈ ప్రభుత్వ ప్లేస్ ఏదైతే ఈ 17 బ్లాక్లు ఏదైతే ఉందో తక్షణమే స్టార్ట్ చేసి మీరు కట్టిస్తారా ఇందిరమ్మ ఇల్లే కట్టించి ఈ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వాల్సింది
మా పెళ్ళిళ్ళు అయినాయి, మా పిల్లలు అయినాయి, మా పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి.
మొన్న వచ్చి ఏ ఏ అధికారులు వచ్చి బెదిరింపు గురి ఎవరెవరు వచ్చారు ఏంటి అది?
కోరుతాను. మొన్న ఎవరు రాలేదు. ఎమ్మెల్యే దానం నాగేందర్ వచ్చింది ఇక్కడ. ఆయనతో ప్రధాన అనుచరుడు కథా స్క్రీన్ పై దర్శకత్వం వహించిన నరసింహరావు గారు వచ్చారు. ఆయన ఇంకొక మన ఆయన పేరు ఏం పేరు గోపాల్ నాయక్ వచ్చారు. ఈ ప్రజలందరినీ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టేది అంత ప్రధానంగా వీళ్ళే కాబట్టి వీళ్ళే ఉంటారు, వీళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు. ఆ ప్లేస్ ల్యాండ్ ఒకసారి మీరు విజువల్ తీసుకోండి. మీరు దానిపైన ఖచ్చితంగా నేను ఇప్పుడు హైడ్రో చైర్మన్ ఎవరైతే రంగనాథ్ గారు ఉంటారో వాళ్ళు కూడా లీగల్ గా కంప్లీట్ ఇస్తున్నాను. ఎందుకంటే అలాంటి సొసైటీ లేఅవుట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.